తనీష్ బంగారు ఆభరణాల మేకింగ్ ఛార్జెస్ పై ఇరవై శాతం వరకు తగ్గింపు వజ్రాల ఆభరణాల పూర్తి విలువపై ఇరవై శాతం వరకు తగ్గింపు మీ పాత బంగారం ఎటువంటి తరుగు లేకుండా ఎక్స్చేంజ్ చేసుకునే సౌకర్యం కలదు తనీష్ కర్నూలు రోడ్ ఒంగోలు ఆంధ్రి టంగుటూరి ప్రకాశం పంతులు గారి నూట యాభై మూడో జయంతి లాయర్పేటలో ఘనంగా నిర్వహించారు ఈ సందర్భంగా ఒంగోలు మున్సిపల్ కమిషనర్ వెంకటేశ్వరరావు ఆయన విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులు కట్టించారు ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు బ్రాహ్మణ సేవా సమితి నాయకులు స్థానిక కార్పొరేట్లు పాల్గొన్నారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ స్వతంత్ర సమరంలో తుపాకీ గుండ్లకు ఎదురొడ్డి నిలిచిన ఆయన ధైర్యం ఆంధ్ర రాష్ట్ర ఏర్పాట్లు చేసిన కృషి ప్రతి గర్వకారణమని మొదటి ముఖ్యమంత్రి అయినప్పటికీ ఆయన నిరాదంబరమైన జీవితం గడిపారని నేటి తరాలు ఆయన ఆదర్శాలను స్మరించుకోవాలన్నారు స్మరించుకుంటూ ఇక్కడ ఉన్నటువంటి స్థానిక కార్పొరేటర్ గౌరవీయులు షాండిల్య గారు అలాగే కుసుమకుమారి గారు మా దళపతి గారు గౌరవ కార్పొరేటర్లు అందరికీ పేరు పేరిన నమస్కారాలు తెలియజేస్తూ మరి ప్రకాశం పంతులు మన ఒంగోలు ప్రాంతానికి చెందినవారు కావడం అందరి గర్వకారణం ఆయన స్వాతంత్ర సమరంలో పాల్గొనడము ఆంధ్ర రాష్ట్ర ఏర్పాట్లో పాల్గొనడము రాష్ట్రం ఏర్పడినాక తొలి ముఖ్యమంత్రిగా చేయడము వారి యొక్క సేవలు మనమంతా స్మరించుకొని నేటి తరానికి ఆయన ఆదర్శాలను అందించాల్సినటువంటి అవసరం ఉంటుంది పంతొమ్మిది వందల ఇరవై ఏడులో సైమన్ కమిషన్ వ్యతిరేక ఆందోళన మద్రాసు రాష్ట్రంలో మద్రాసు నగరంలో జరుగుతున్నప్పుడు ఆయన మన తెలుగువారిని కాల్చి చంపినప్పుడు మరి అతని శవాన్ని తీసుకెళ్ళడానికి వెళ్తే బ్రిటిష్ వాళ్ళు తుపాకులతో మరి అందరినీ తరిమి కట్టిన సమయంలో ఆయన మరి తుపాకి గుండ్లకెదురుగా గుండె నిలిపినటువంటి ధీరుడైన అలాంటి స్వతంత్ర పోరాటంలో ఎన్నెన్నో ఉద్యమాల్లో పాల్గొని స్వాతంత్రాన్ని సాధించడంలో ఆయన మన ఆంధ్రుల తరఫున కీలక పాత్ర పోషించారు ఆంధ్ర రాష్ట్ర ఏర్పాటులో పెద్ద ఎత్తున ఆంధ్ర మహాసభలు జరిగాయి మద్రాసు నుంచి తెలుగువారు సపరేట్గా రాష్ట్రం కావాలనే ఉద్దేశంతో కోస్తాంధ్ర రాయలసీమ కలిపి ప్రత్యేక రాష్ట్ర సాధన కోసం కృషి చేసి పంతొమ్మిది వందల యాభై మూడులో కర్నూలు రాజధానిగా రాష్ట్రం ఏర్పడినప్పుడు ఆంధ్ర రాష్ట్రానికి తొలి ముఖ్యమంత్రిగా ఆయన మరి సోషలిస్ట్ పార్టీ తరఫున మరి కాంగ్రెస్ పార్టీ సోషలిస్టు పార్టీ కలిపి ఆ రోజు రాష్ట్రాన్ని ఏర్పాటు చేసి తొలి ముఖ్యమంత్రిగా పనిచేశారు ముఖ్యమంత్రిగా చాలా నిరాడంబరమైన జీవితాన్ని గడిపాడు ఆయన రాజకీయాల్లోకి వచ్చేటప్పుడు కూడా లాయర్గా అత్యంత పేరు ప్రఖ్యాతులు ఉండి నెలకు అప్పట్లోనే దాదాపు లక్ష రూపాయలు ఆయన ఆర్జిస్తున్నా కూడా అవన్నీ పక్కన పెట్టి ఆయన దేశ సేవ కోసం స్వాతంత్రంలో పాల్గొన్న మహనీయుడు ఆయన అందుకోసం వారి యొక్క సేవలను మనం అంతా స్మరించుకొని వారి ఆదర్శాలను ముందుకు తీసుకెళ్ళాలి ఈరోజు వారి కుటుంబం ఎంత సాదాసీదా జీవితాన్ని గడుపుతుందో నేటి రాజకీయ నాయకులు కొన్ని తరాలకు సరిపడే ఆస్తులు కూడా పెట్టుకుంటుంటే ఆయన అత్యంత నిరుపేదగా మరి అతను ముఖ్యమంత్రి పదవి నుంచి దిగి వెళ్ళిపోవడం జరిగింది అందుకోసము ప్రకాశం పంతులు గారిని గురించి మరి ఆంధ్ర జాతిలో ప్రజ్వరిల్లిన ప్రకాశమా స్వతంత్ర సమరంలో గర్జించిన ఆకాశమా నీకు వేన వేన వందనాలు అభినందన సుమ చందనాలు థ్యాంక్ యూ నిజాయితీ నిబద్ధత ఆయన ధైర్య సాహసాలు మనం ఎన్నో కూడా ఆయన దగ్గర నుంచి నేర్చుకోవాల్సిన అవసరం ఉంది ముఖ్యంగా యువత ఇవాళ పెడదా పెడదారి పడుతున్న యువతలు ఎందుకంటే ఈ మాదక ద్రవ్యాలకు కానీ ఇతర అలవాట్లకు కానీ బానిసలవుతున్న యువతకి మనం ఒకటే ఇవాళ ప్రకాశపత్ర జీవితం సందర్భంగా ఒక పిలుపుని రీదొచ్చుకున్నాం ఆయన సాక్షిగా మీరందరూ కూడా ఆత్మధైర్యంతో ఎటువంటి చెడులవాటు లేకుండా మీ జీవితాన్ని ఎందుకంటే ఆయన తింటానికి లేకపోయినా కూడా పోటీలలో ఉండి ఇళ్లలో వారాలు చేసుకొని ఒంగోలులో చదువుకొని మన ఒంగోలు వాసి మన ప్రకాశం జిల్లా ముద్దుపిట్ట ఆయన్ని మనం ఆశంగా తీసుకుని అట్లానే అందరూ కూడా చదువుకొని మంచి స్థితిలోకి రావాలని చెప్పి ముఖ్యంగా యువతకి ఈ సందర్భంగా జయంతి సందర్భంగా వాళ్ళందరికీ పిలుపులుస్తూ అట్లానే ఆయన మన ఉమ్మడి రాష్ట్రానికి మొట్టమొదటి ముఖ్యమంత్రిగా సేవలు చేసినటువంటి మహానుభావుడు అటువంటి మహాన్ వ్యక్తిని సైమల్ కమిషన్కి గుండె పైన గుండెని ఎదురుగా తుపాకీ గుండెలు కూడా ఎదురునిచ్చినటువంటి ఆంధ్ర కేసరి ఆయన అటువంటి మహానుభావుడిని వాళ్ళు మనం స్మరించుకోవటం మనందరూ కూడా ఎంతో గర్వకారణం ముఖ్యంగా కమిషనర్ గారు వచ్చిన తర్వాత మన ప్రీతం నాయకులు దామచల జనార్దన్ గారు ఎమ్మెల్యే అయిన తర్వాత ఇవాళ ప్రకాశపంతుల గారి కోసం ఆయన ఇక్కడ మనకు ఆర్చి కూడా ఈ మంగమూర్తి ఒక్క రోడ్డు అనే దాన్ని పూర్తిగా శాస్త్రంగా తొలగించి ఆ పేరుని దీనికి టంగుటూరు ప్రకాశ పంతుల రోడ్డు అని నామకరణం చేయడం జరిగింది దానికి కూడా వారు ఇమ్మీడియట్గా దరిదా ముప్పై లక్షలతోటి ఇక్కడ పంతులు ఆర్చి అని చెప్పి ప్రకాశం గారి స్మృతినిత్యం అక్కడ పెడతామని చెప్పి కూడా మీ అందరికీ సందర్భంగా తెలియజేస్తున్నాం అట్టనే దీనికి ముఖ్యంగా కారకులు మా కమిషనర్ గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం అట్లానే ఈ రోడ్డుని మేము ఎంతో వైడనింగ్ చేసి అట్లాగే కట్టను కూడా అడుగు వెనక్కి జరిపి త్వరితగతిన పార్కు కానీ మన రంగారెడ్డి చెరువును కానీ ఎంతో అభివృద్ధి పదంలో నడిపిస్తున్నటువంటి మా ఒంగోలు నగరపాలక సంస్థ కమిషనర్ గారు ఎమ్మెల్యే గారు మేయర్ గారికి వాళ్ళందరికీ కూడా నా సహచర కార్పొరేటర్లకు అందరికీ కూడా ఉన్నటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ మరొకసారి ప్రకాశ పంతుల గారికి మనందరం కూడా నివాళులు అర్పించుకుంటూ సెలవు తీసుకుంటున్నాను జై హింద్ ప్రకాశపత్రు గారికి నూట యాభై నాలుగు జయంతిత్సవాలు ప్రకాశం జిల్లాలో చాలా బ్రహ్మాండం జరుగుతున్నాయి ఇదే విధంగా రాష్ట్ర రాష్ట్రంలో కూడా నలుమూల శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారి ఆధ్వర్యంలో మరియు జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ ఆధ్వర్యంలో కూడా పంతులు గారి ఉత్సవ జయంతి ఉత్సవాలు చాలా బ్రహ్మాండంగా మన పంతులు గారి గురించి జయంతి ఉత్సవాలు బాగా జరుగుతున్నాయి అదేవిధంగా ఈరోజు కలెక్టర్ గారి ఆధ్వర్యంలో కూడా కలెక్టర్ ఆఫీసులో మన మంత్రివర్యులు మరియు మన మన శాసనసభ్యులు మరియు కలెక్టర్ కార్యంలో మన కమిషన్ గారు ఇప్పటివరకు ఉండి జయంతి ఉత్సవాల్లో పాల్గొని ఇక్కడికి రావటం మనందరికీ ఆయన అభివృద్ధించాల్సిన అవసరం ఎంత ఉంది ఈరోజు చీఫ్ గెస్ట్గా కూడా మన కమిషన్ గారు ఇచ్చారు వారు ఒంగోలు పట్టణంలో ఇప్పుడు మంచి పేరు తెచ్చుకొని జనార్దన్ గారు ఎలా చెబితే అలా చేసుకుంటూ చాలా జాగ్రత్తగా అభివృద్ధి కార్యక్రమాల్లో ముందంజలో ఉన్నారు అదేవిధంగా ఈ ప్రకాశ్ జయంతి ఉత్సవాలు జవరంపాలలో కూడా కృష్ణోత్సవం చాలా బ్రహ్మాండంగా జరుగుతాయి అదేవిధంగా మన ఒంగోలు పట్టణంలో ఆరిపేటలో కూడా చాలా బాగా జరుగుతాయి ఈ కార్యక్రమంలో ఇవాళ మన కార్పొరేట్ శాండిల్ గారు కానీ సుబ్బయ్య గారు కానీ మహిళా నాయకుల మన కుమార్ గారు మరియు మన రాజేష్ గారు మన అందరికీ పార్టీ నాయకులందరికీ పేరు పేరున మీడియా వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈరోజు ప్రకాశం పంతులు గారిని తలుచుకోవడం మనందరూ అదృష్టంగా భావిస్తూ జోహార్ ప్రకాశ మంత్రులు గారు జోహార్ ప్రకాశం శ్రీ దామచర్ల జనార్దన్ రావు గారి ఆదేశాల మేరకు ఈ రోజు ప్రకాశం పంతులు గారి నూట యాభై నాలుగో జయంతి లాయర్పేటలోని రైతు బజార్ దగ్గర ఉన్నటువంటి ఈ విగ్రహానికి బ్రాహ్మణ పెద్దలు అలాగే మన కమిషనర్ గారు అలాగే కార్పొరేటర్లు మర అందరూ వచ్చేసి ఇక్కడ ఆయనకి ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరంగా కూడా ఘనంగా నిర్వహించడం జరుగుతూ ఉంది ఎందుకంటే మే ఆ రోజుల్లో కూడా గుండెకెదురుగా గుండె నిలిపిన ఆంధ్రకేసరి కేసరి టంగుటూరు ప్రకాశం పంతులు అని చెప్పేసి కేసరినే ఆయన ఇంటి పేరుగా మార్చుకున్నటువంటి టంగుటూరు ప్రకాశం పంతులు గారు పుట్టిన జిల్లాలో పుట్టడం మన అందరం చేసుకున్న అదృష్టంగా భావిస్తూ ముద్దు ముద్దుబిడ్డగా కూడా ఆయన ఎప్పటికీ బ్రాహ్మణులందరి గుండెల్లో ఉంటారు రాజకీయం అంటే నీతిగా ఎలా చేయాలో అందరికీ రాజకీయ నాయకులందరికీ నేర్పినటువంటి మహానుభావుడు నీతి రాజకీయం చేసినటువంటి వాడు అటువంటి యొక్క అటువంటి యొక్క పెద్ద జీవిత చరిత్రని ఒక పుస్తకాల రూపంలో పెట్టి పిల్లలందరికీ కూడా వారిని ఆదర్శంగా తీసుకెళ్ళాలి వారి బాటలో ప్రతి ఒక్కరూ నడుచుకుంటూ ముందుకెళ్లాలని చెప్పేసి తెలియజేసుకుంటూ మరొకసారి వారి జయంతి సందర్భంగా అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ జోహార్ ప్రకాశం పంతులు గారు జోహార్ ప్రకాశం పంతులు గారు జోహార్ ప్రకాశం పంతులు గారు దేశం కోసం పుట్టినటువంటి మహనీయుల్లో అగ్రగన్యుడు అనేటువంటి మాజీ ముఖ్యమంత్రి ఆంధ్రప్రదేశ్ గంగుటూరు ప్రకాశం మంత్రి గారి జయంతి సందర్భంగా ఇక్కడ అందరం కూడాను వారికి నివాళులర్పించడం కోసం ఇక్కడికి వచ్చాము ఏ జాతికైనా సరే స్వేచ్ఛ స్వాతంత్ర్యం అనేటువంటిది చాలా ముఖ్యం అటువంటి బానిసత్వంలో బతుకుతున్నటువంటి బ్రిటిష్ వాళ్ళ పాలనలో మన బానిసత్వంగా బ్రతుకుతున్న రోజుల్లో స్వాతంత్ర్యం కోసం పోరాటం చేసినటువంటి వ్యక్తుల్లో అగ్రగణ్యుడు మన ప్రకాశం మంత్రులు గారు వారు తన ప్రాణాలను కూడాను సైమన్ కమిషన్ ముందు త్యాగం చేయడానికి కూడా సిద్ధపడ్ వ్యక్తి ప్రకాశం ప్రకాశంభద్రు గారు వారు ఎప్పుడు కూడాను వారి దేశం కోసం ఆలోచించారు అలాగే మన కార్పొరేటర్ గారు చెప్పినట్టు మన స్వేచ్ఛని స్వాతంత్రం మనం తీసుకుంటాం కానీ దాన్ని సద్వినియోగం చేసుకోవాలి ఎప్పుడు కూడాను స్వేచ్ఛని స్వాతంత్రం దుర్వినియోగం కాకూడదు యువత అనేటువంటిది ఎప్పుడు కూడాను దేశం కోసం తన భవిష్యత్తు కోసం మరో తరాల భవిష్యత్తు కోసం పనిచేయాల్సిన అవసరం ఉందని చెప్పి వారి జీ జీవితాన్ని ప్రతి ఒక్కళ్ళు కూడా మానం చేసుకోవాలని చెప్పి తెలియజేసుకుంటూ ఈ రోజు ఈ కార్యక్రమం ఇచ్చేసిన కమిషనర్ గారు అట్లా కార్పొరేటర్ గారు టీవీ శ్రీరామూర్తి గారు కుసుమ కుమారి గారు తోటి కిమ్స్ హాస్పిటల్ ఎన్హెచ్ ఫైవ్ మార్కెట్ యార్డు వెనుక ఒంగోలు జనరల్ సర్జరీ విభాగం నందు అన్ని రకాల సర్జరీలు లాప్రోస్కోపిక్ సర్జరీలు చేయబడును డాక్టర్ కార్తిక్ బాబు పెరుమాళ్ళ ఎంఈబిఎస్ డిఎన్బి లాప్రోస్కోపిక్ అండ్ జనరల్ సర్జరీ డాక్టర్ ఇమ్రాన్ ఆజాద్ ఎంఈబిఎస్ ఎంఎస్ జనరల్ సర్జరీ డాక్టర్ ఎం రామకృష్ణ ఎంఈవిఎస్ డిఎన్బి అనస్థీషియాలజీ ఊపిరితిత్తులకు సంబంధించి అన్ని రకాల సమస్యలకు సంప్రదించండి డాక్టర్ కాపా పవన్ కుమార్ ఎంఈవిఎస్ ఎండి పల్మనాలజీ విష జ్వరాలు బీపీ షుగర్ థైరాయిడ్ వంటి అన్ని సాధారణ వ్యాధులకు సంప్రదించండి డాక్టర్ డి సతీష్ కుమార్ రెడ్డి ఎంబీబీఎస్ ఎండి జనరల్ మెడిసిన్ మా గైనకాలజీ విభాగం నందు అన్ని రకాల స్త్రీల సమస్యలకు చూడబడిన కాస్మెటిక్ గైనకాలజీతో కోత లేకుండా నొప్పి లేకుండా మత్తు అవసరం లేకుండా శస్త్రచికిత్స లేకుండా మహిళల అన్ని సమస్యలకు జర్మన్ లేజర్ ద్వారా అందుబాటులోకి తీసుకురాబడింది డాక్టర్ జీ కల్పన ఎంబీబీఎస్ డిఎన్బి డిజీఓ డాక్టర్ ఎస్ సుజని ఎంబీబీఎస్ డిఎన్బి డిజీఓ మా కంటి విభాగం నందు ప్రతిరోజు అన్ని రకముల కంటి పరీక్షలు మరియు కంటి శస్త్రచికిత్సలు చేయబడును డయాబెటిక్ పేషెంట్లకు రెటీనా పరీక్ష చేయబడును కాంట్రాక్టు లెన్స్ సౌకర్యం కలదు డాక్టర్ బి కిరణ్ ఎంబీబీజీ డాక్టర్ బి ఎంబీబీఎస్ ఎంఎస్ ఆప్తమాలజీ డాక్టర్ జి విజయలక్ష్మి ఎంబీబీఎస్ ఎంఎస్ ఆప్తమాలజీ చెవి ముక్కు గొంతుకు సంబంధించిన అన్ని రకాల సమస్యలకు సంప్రదించండి డాక్టర్ కొనగళ్ల కార్తీక్ ఎంఈవీఎస్ డిఎన్బి ఈఎన్టీ ఎఫ్ఎస్ఎన్ఓ అన్ని రకాల దంత సమస్యలకు సంప్రదించండి డాక్టర్ దీక్ష బిడిఎస్ అపార అనుభవం కలిగిన డాక్టర్ల పర్యవేక్షణ అధునాతన సాంకేతిక పరిజ్ఞానంతో పొందండి సంపూర్ణ వైద్య సంరక్షణ ఈహెచ్ఎస్ మరియు ఎన్టీఆర్ వైద్య సేవ సౌకర్యం కలదు అన్ని రకాల ఆరోగ్య బీమా కార్డులు అంగీకరించబడిన కిమ్స్ హాస్పిటల్ ఎన్హెచ్ మార్కెట్ యార్డు వెనుక ఒంగోలు phone zero eight five nine two double six double seven double eight